స్పీకర్ సార్, గౌరవ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు నాకు చాలా పాత మిత్రులు. వారు రాజకీయాల్లో రాకముందు నుంచి కూడా నాకు పాత మిత్రులు. కానీ ఈరోజు వారు వారి ప్రసంగంలో చాలా అవాస్తవాలు, అదేవిధంగా ప్రజలని తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడిన విషయాన్ని నేను ఖండిస్తున్నాను. ముందుగా ముందుగా మీరు మీరు చివరిగా ప్రసంగించిన విషయాల్లో బీసీ కులగణన విషయంలో, అదేవిధంగా ఎస్సీ కేటగిరీ విషయంలో ఎన్నో దశాబ్దాలుగా ఎన్నో దశాబ్దాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ శాసనసభ పాస్ చేసిన తీర్మానం కానీ, ప్రత్యేక తెలంగాణలో శాసనసభ పాస్ చేసిన తీర్మానం కానీ ఎస్సీ కేటగరైజేషన్ అమలు చేస్తుంది ఈ రోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి నేను మనవి చేస్తున్నా. సుప్రీంకోర్టు తీర్పుకి అనుగుణంగా justice Shameem Akhtar judicial commission వేసి ఎస్సీ కేటగరైజేషన్ ఇంప్లిమెంట్ చేస్తున్న విషయం మరి ఈ ఘనత మా ముఖ్యమంత్రి గారికి, మా ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా బీసీ కులగణనపై ఆ అంకెలపై కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. చాలా స్పష్టంగా చెప్తున్నా, నేను ఆ క్యాబినెట్ సబ్ కమిటీ చైర్మన్గా తెలంగాణ చరిత్రలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానీ ఇంత సైంటిఫిక్గా, లాజికల్గా, రాషనల్గా ఏ కులగణన జరగలేదు అని చెప్పి నేను మనం చేస్తున్నాను. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన బీసీ క్యాస్ట్ సెన్సస్ తర్వాత బి పెడతాం పెడతాం తప్పనిసరి పెడతాం తప్పనిసరి పెడతాం తప్పనిసరి పెడతాం నైన్టీన్ థర్టీ వన్లో జరిగిన క్యాస్ట్ సెన్సెస్ తర్వాత క్యాస్ట్ సెన్సెస్ చేసి ప్రకటించిన ఘనత మా కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని మనం చేస్తాం. దాని ఆధారంగా శాసనసభలో బీసీలకి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పంపించేది మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మనం చేస్తాం. లెక్కల విషయం చెప్పాలి అధ్యక్ష, because దీన్ని రిపీటెడ్గా మరి ఒక గోబెల్స్ ప్రచారంగా మరి ఓకే అధ్యక్ష, ఈ బీసీ కులగణనపై ఒక గోబెల్స్ ప్రచారం చేస్తూ రిపీటెడ్గా రిపీటెడ్గా ఒక తప్పుడు అలిగేషన్స్, అవాస్తవాలు ప్రజల్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడా జరగని విధంగా, ఏ కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా మేము లక్ష నాలుగు వేల మంది ప్రభుత్వ ఉద్యోగస్తులని యాభై రోజుల పాటు డెడికేటెడ్గా ఈ పని మీద పెట్టి చాలా చాలా సిన్సియర్గా కమిటెడ్గా ఈ ప్రభుత్వం బీసీ కులగణన, B C caste census, socio economic survey చేసిన విషయం తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నాము. ఆ మీరు మీరు సమగ్ర కుటుంబ సర్వే చేసి అది శాసనసభలో పెట్టే ధైర్యం లేకుండా మీకు ఏనాడు కూడా ఏనాడు కూడా ఆ సంఖ్య మీరు, ఆ అంకెలు మీరు పబ్లిక్ డొమైన్ లో కూడా పెట్టలేదు. With speaker sir, with great responsibility I'm saying, నేను ఆ రోజు శాసనసభ్యుని, ఆ తర్వాత పార్లమెంట్ సభ్యుని. ఏనాడు కూడా మీరు అంటే మీ అంకెల మీదకి నమ్మకం లేదో, లేకపోతే మరి మీకు ఏ అనుమానాలు ఉన్నాయో, లేకపోతే మీరు బీసీలకు వ్యతిరేకమో తెలియదు, కానీ మీరు చేసిన ఎస్కేఎస్ సర్వే ఏనాడు కూడా క్యాబినెట్లో శాసనసభలో పెట్టని విషయం కూడా మనం చేస్తున్నాం. అదేవిధంగా నో, it's a లై, ఇది అబద్ధం, పెట్టలేదు పెట్టలేదు, నాకేనా నేనే చూడలేదు. అదేవిధంగా స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఇంకో తప్పుడు ప్రచారం, ఎస్కేఎస్ అసలు ఉన్నదని ఎవరు తెలియదు, అయినా సరే అయినా సరే ఆ డేటా తీసుకున్నా ఆ రోజుకి వాళ్ళు ఇచ్చిన అంకెలకి మేమిచ్చిన అంకెలకి బీసీల సంఖ్య ఆరు పర్సెంట్ పెరిగిందని చెప్పి నేను మనసులో మనం చేస్తున్నాను. అదేవిధంగా మీరు చేస్తున్న తప్పుడు ప్రచారం ఖండిస్తూ ఓసీల సంఖ్య పర్సంటేజ్ వైజ్ ఆరు పర్సెంట్ తగ్గిందని చెప్పి కూడా మనం చేస్తున్నాను. లక్షా నాలుగు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు చాలా సీరియస్గా తీసుకొని మరి భట్టి విక్రమార్క గారి డిపార్ట్మెంట్, ప్లానింగ్ డిపార్ట్మెంట్ కింద యాభై రోజులు డెడికేటెడ్గా నూట అరవై కోట్లు ఖర్చు పెట్టి ఈ భారతదేశంలో ఇంత అద్భుతంగా సోషియో ఎకనామిక్ సర్వే మరే ప్రభుత్వం చేయలేని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇది చాలా దురదృష్టకరం, ప్రతిపక్ష పార్టీలో ఉన్న పెద్ద మనుషులు మరి అది వాళ్ళు ఎందుకు చేయలేదో కానీ వాళ్ళు మీరు కూడా సోషియో ఎకనామిక్ సర్వేలో పార్టిసిపేట్ కాలేదు. మీరు విమర్శించిన సోషియో ఎకనామిక్ సర్వేలో మీరెందుకు పార్టిసిపేట్ కాలేదు? అదేవిధంగా మేము ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నామంటే మేము ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నామంటే అయిపోయిన తర్వాత ఎంత జవాబుదారీతనంగా ఉన్నామంటే, ఎంత అకౌంటబుల్ ఉన్నామంటే, అయిపోయిన తర్వాత ఇంకెవరన్నా మిగిలిపోయిందని మీకు భావన ఉంటే మళ్ళీ నమోదు చేసుకోండి.